హాయ్ ఫ్రెండ్స్, Tech Siva channel కి స్వాగతం. ఓటు ప్రతి సామాన్యుడి హక్కు. రీసెంట్ గా ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఒక మీటింగ్ అయితే ఏర్పాటు చేశారు. ఆ యొక్క మీటింగ్ లో దాదాపు లక్షకు పైగానే ఓటర్ కార్డులను రిజెక్ట్ చేయడం జరిగింది. సో దీనికి కారణం ఏంటంటే చాలా మంది కూడా ఓటర్ కార్డులను అప్లై చేసుకుంటారు. సో అవి వచ్చాయా లేదని తెలియక మళ్ళీ రీ అప్లై చేయడం జరుగుతుంది. సో దీనివల్ల మిస్ మ్యాచ్ అయిపోయేసి కొన్ని ప్రాబ్లంలో ఉండిపోవడము. అండ్ అంతేకాకుండా ఓటర్ కార్డు ఒక అడ్రస్ పైన ఉండగా సో వాళ్ళు స్థానికంగా వేరే జాబ్ పర్పస్ కోసం వేరే చోటుకి వెళ్ళిపోయి ఆ యొక్క ఓటర్ కార్డును వాళ్ళు వినియోగించుకోలేకపోవడము. అండ్ అంతేకాకుండా ఓటర్ కార్డులో చిన్న చిన్న తప్పులు, చిన్న చిన్న లోపాలు ఉండడము, సో పేరులో కరెక్షన్స్ ఉండడము, లేదా మొబైల్ నెంబర్ లో కరెక్షన్స్ ఉండడము, ఇంటి అడ్రస్ లో ప్రాబ్లం ఉండడము, ఈ విధంగా చాలా రకాలుగా కొన్ని ఓటర్ కార్డులు అయితే పెండింగ్ లో ఉండిపోయి వాటిని ఈసారి ఎలక్షన్ కమిషన్ వాళ్ళు రిజెక్ట్ చేయడం జరిగింది దాదాపు లక్షకు పైగానే. అయితే ఫ్రెండ్స్, ఈ యొక్క లిస్ట్ లో మీ ఓటర్ కార్డు ఉందో లేదో మీరు చెక్ చేసుకోవడం కోసం ఎలక్షన్ కమిషన్ వాళ్ళే అఫీషియల్ గా ఒక అప్లికేషన్ ని మనకు ప్లే స్టోర్ ద్వారా ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఈ యొక్క అప్లికేషన్ ద్వారా మనము కేవలం మన ఓటు ఉందో లేదో తెలుసుకోవడమే కాకుండా ఓటు లేని వారు కూడా ఇందులోంచి మీరు అప్లై చేసుకోవచ్చు. సో చాలా ఈజీగా మీకు ప్రాసెస్ అయితే ఇందులో మీకు ఉంటుంది, ఎలాంటి కన్ఫ్యూజన్ అయితే అవసరం లేదు. అండ్ అంతేకాకుండా ఓట్లకు సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ని కూడా మనము ఈ అప్లికేషన్ ద్వారా తెలుసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇలాంటి ఒక మంచి సమాచారాన్ని మీరు చూస్తున్నారు కదా. సో ఈ యొక్క సమాచారం మీకే కాదు, మీ యొక్క ఫ్రెండ్స్ ని కూడా మీరు అందించడం వల్ల వాళ్ళకు కూడా ఇది ఎంతో ఉపయోగపడుతుంది. అండ్ అంతేకాకుండా ఇలాంటి మంచి మంచి సమాచారాలు ఉన్న వీడియోస్ ని మీరు ప్రతిరోజు పొందడానికి ఇప్పుడే మన ఛానల్ ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకా మనం ఆలస్యం చేయకుండా డైరెక్ట్ గా టాపిక్ లోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, దీనికోసం ముందుగా మనం ప్లే స్టోర్ లో ఒక అప్లికేషన్ ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ యొక్క అప్లికేషన్ పేరు Voter Helpline App. So ఇది స్వయంగా ఎలక్షన్ కమిషన్ వాళ్ళే దీన్ని మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన లింక్ కింద డిస్క్రిప్షన్ లో ఉంటుంది, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో ఇప్పుడు మనం దీన్ని ఓపెన్ చేద్దాం. సో ఓపెన్ చేస్తేనే మనకు ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మీకు చాలా రకాల ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. సో ఫస్ట్ గా చూసుకుంటే ఇక్కడ ఓటర్ అనేసి ఒక ఆప్షన్ ఉంది. దీంట్లోకి వెళ్తే మీకు మీ యొక్క ప్రతి ప్రశ్నకు కూడా ఇక్కడ ఆన్సర్ అయితే లభిస్తుంది. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఫ్రీక్వెంట్లీగా ఇక్కడ మీరు ఈ యొక్క క్వశ్చన్స్ కి సంబంధించి మీరు ఆన్సర్స్ అయితే వెతుక్కోవచ్చు ఇక్కడ నుంచి మీరు. దాని తర్వాత చూసుకుంటే ఇక్కడ ఫార్మ్స్ ఉన్నాయన్నమాట. అంటే కొత్తగా మీరు ఓటర్ కార్డ్ ని అప్లై చేసుకోవాలనుకుంటే ఇక్కడ మీకు అప్లై ఆన్లైన్ అనేసి ఉంది. అండ్ ఒకవేళ మీరు అడ్రస్ ని చేంజ్ చేసుకోవాలనుకుంటే మాత్రం ట్రాన్స్ఫర్ అండ్ షిఫ్టింగ్ అనేసి ఒక ఆప్షన్ ఉంది. అండ్ దాని తర్వాత ఇక్కడ మీరు ఒకవేళ మీ యొక్క ఓటర్ కార్డ్ ని డిలీట్ చేసుకోవాలంటే ఫామ్ సెవెన్ ద్వారా మీరు డిలీట్ చేసుకోవచ్చు. And corrections of entries form eight ద్వారా మీరు చేసుకోవచ్చు, ఏదైనా తప్పులు ఉంటే మీరు సర్దిద్దుకోవడానికి. అండ్ ట్రాన్స్పోజిషన్, సో ఇది ఫామ్ ఎయిట్ ద్వారా చేసుకోవచ్చు, ఎయిట్ ఎయిట్ ద్వారా. అండ్ ఏదైనా మీకు డౌట్స్ ఉంటే ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ ద్వారా కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. సో ఇంతే కాకుండా ఇక్కడ మీకు కంప్లైంట్స్ గురించి మీరు చూడొచ్చు, లేదా ఈవీఎం గురించి ఏదైనా డౌట్స్ ఉంటే మీరు ఈవీఎం జోన్ లోకి వెళ్ళొచ్చు. ఎలక్షన్స్ గురించి తెలుసుకోవాలంటే ఎలక్షన్స్ లోకి వెళ్ళొచ్చు. రిజల్ట్స్ అంటే మీకు ఎలక్షన్స్ మొదలు పెట్టినప్పటి నుంచి, అంటే మనకు స్టార్టింగ్ లో ఆంధ్రప్రదేశ్ లో చూసుకుంటే నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ లో మనకు ఎలక్షన్స్ అయితే మొదలయ్యాయి, సో అప్పుడు ఎలా జరిగాయి, సో అప్పుడు ఎవరు గెలిచారు, ఈ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా మీరు ఇక్కడ క్లిక్ చేస్తే కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఇక్కడ వస్తాయి. అయితే ఫ్రెండ్స్, ఇందులో ముఖ్యంగా ఈ రోజు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన ఓటర్ కార్డు రన్నింగ్ లో ఉందా లేదా అనే విషయం. సో దీనికోసం చూడండి, ఇక్కడ search your name in electoral అని ఉంది కదా. సో ఇక్కడ మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేస్తేనే ఇక్కడ మీరు కొన్ని డీటెయిల్స్ అనేది మీ యొక్క డీటెయిల్స్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ పేరు, మీ ఫాదర్ పేరు, మీ ఏజ్, మీ gender, status and district, select constituency. So ఇక్కడ చూడండి, నేను మీకు ఎగ్జాంపుల్ గా నా డీటెయిల్స్ అన్ని యాడ్ చేస్తాను, మీకు అర్థమవుతుంది. సో ఇక్కడ చూడండి, నా డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. నా పేరు మరియు మా ఫాదర్ నేమ్, నా ఏజ్ అండ్ జెండర్, నా లొకేషన్ మరియు స్టేట్ అన్ని కూడా నేను ఇక్కడ ఎన్రోల్ చేసాను. సో చేసిన తర్వాత కింద మనకు చూసుకుంటే ఇక్కడ సెర్చ్ అనే ఒక ఆప్షన్ ఉంది. దీనిపైన మీరు ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేస్తేనే ఇక్కడ చూడండి, నా యొక్క ఓటర్ కార్డు అయితే ఇక్కడ నాకు అపియర్ అవుతుంది. సో పర్ఫెక్ట్ గా మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది ప్రతి డీటెయిల్ కూడా. ఇన్ కేస్ చూడండి, ఏదైనా ఒక చిన్న పొరపాటు చేసామనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, నేను ఒక ఏదైనా అడిషనల్ గా డి అనేది యాడ్ చేశాను, డి అనేది యాడ్ చేశాను, ఇది నాకు ఇనిషియల్ అనుకుందాం. సో ఇప్పుడు చూడండి, సెర్చ్ పైన క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే నో రిజల్ట్ ఫౌండ్ అంటుంది. లేదా ఏదైనా ఒక చిన్న లెటర్ మీరు మిస్టేక్ చేసినా కూడా ఇక్కడ చూడండి, హెచ్ అనేది ఉంది కదా, హెచ్ తీసేసి సెర్చ్ చేద్దాం. సో ఇక్కడ వేరే వాళ్ళది చూపిస్తుంది అనమాట, మంది చూపించదు. సో మొత్తం మీద చూసుకుంటే ఇక్కడ పదిహేడు రిజల్ట్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు ఒక్కొక్కటి చూసుకుంటూ పోతే సో దీనికి రిలేటెడ్ గా పదిహేడు ఉంటాయి అనమాట. ఇన్ కేస్ మీరు మీ యొక్క డీటెయిల్స్ పర్ఫెక్ట్ గా తెలియదు అనుకున్నా కూడా ఈ విధంగా కూడా మీరు సెర్చ్ చేయొచ్చు. సో ఆ యొక్క పదిహేడు డీటెయిల్స్ లో మీది కూడా ఉండొచ్చు. సో ఇదంతా కాదు, ఇంకా ఈజీ ప్రాసెస్ లో అంటే పైన చూడండి, సెర్చ్ బై ఎపిక్ నంబర్ ఉంది కదా, ఇక్కడ మీ యొక్క ఓటర్ కార్డు నంబర్ ను మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో దీనిపైన మీరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఎంటర్ your epic number ఉంది కదా, సో మీ యొక్క ఓటర్ కార్డు నెంబర్ ని ఇక్కడ మీరు యాడ్ చేయొచ్చు. సో నేను నా యొక్క ఓటర్ కార్డు నెంబర్ని ఇక్కడ యాడ్ చేసి సెర్చ్ కొడుతున్నాను. సో సెర్చ్ కొట్టంగానే చూడండి, నా యొక్క ఓటర్ కార్డు లిస్ట్ అయితే ఇక్కడ నుంచి నాకు అపియర్ అవ్వడం మొదలైంది. సో మనకు కంప్లీట్ డీటెయిల్స్ అన్ని ఇక్కడ ఉంటాయి, ఎటువంటి ప్రాబ్లం లేదు. నా లొకేషను, సో నేను ఈసారి ఓటు ఎక్కడి నుంచి వేయాలి, సో వార్డ్ నెంబరు, ఇవన్నీ కూడా ఉంటాయి. సో మీరు దీన్ని కావాలంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు డౌన్లోడ్ సింబల్ ఉంటుంది, దీనిపైన మీరు క్లిక్ చేసి అలో చేయండి. సో డైరెక్ట్ గా ఇది మీ మొబైల్లోకి డౌన్లోడ్ అయ్యి ఈ విధంగా మీకు కనిపిస్తుంది అనమాట. సో చూసుకోవచ్చు, నేను నా గ్యాలరీలోంచి దీన్ని వాచ్ చేస్తున్నాను. సో చాలా పర్ఫెక్ట్ గా ఉంది ఈ విధంగా. సో దీంతో పాటు ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం పైన మీకు త్రీ డాట్స్ ఉన్నాయి, వాటిని టచ్ చేయండి. టచ్ చేస్తే call our voter help line అని ఉంది. సో దీనిపైన మీరు క్లిక్ చేస్తే ఇక్కడ మీకు అలో అని అడుగుతుంది. ఇక్కడ డైరెక్ట్ ఇక్కడ నుంచి మీకు కాల్ అనేది వెళ్తుంది. సో మీరు వాళ్ళతో మాట్లాడి మీ యొక్క డౌట్స్ ని క్లియర్ చేసుకోవచ్చు. అండ్ అప్లై ఫర్ కరెక్షన్ అంటే మీ ఓటర్ కార్డులో ఏదైనా తప్పులు ఉంటే మాత్రం మీరు కరెక్షన్ చేసుకోవడానికి ఇక్కడ నుంచి మీరు డైరెక్ట్ గా వెళ్ళిపోవచ్చు. అండ్ కంటిన్యూ పైన మీరు క్లిక్ చేయండి.
సో క్లిక్ చేస్తేనే మీ యొక్క ఓటర్ కార్డులో ఏదైనా మీరు కరెక్షన్ చేసుకోవడానికి ఇక్కడ వాళ్ళు అడిగిన ప్రతి డీటెయిల్స్ ని మీరు ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇది కాస్త మీకు లెంత్ ప్రాసెసే. ఇక్కడైనా సరే మీరు మీ సేవ పోయినా కూడా ప్రాసెస్ అయితే సేమ్ ఇలాగే ఉంటుంది. ఇక్కడ మీకు ప్రతి ఒక్కటి కూడా మీకు కన్ఫ్యూజన్ ఏం లేకుండా అర్థమయ్యే విధంగానే ఉంటుంది. కొన్ని డీటెయిల్స్ ఆటోమేటిక్ గా అవే ఎన్రోల్ చేసుకుంటాయి మీ యొక్క డీటెయిల్స్ ని బట్టి. సో ఆ విధంగా మీరు ఏదైనా కరెక్షన్స్ ఉన్నా లేకుంటే కొత్తగా ఓటర్ కార్డుని మీరు అప్లై చేసుకోవాలనుకున్నా కూడా త్రూ ఈ యొక్క అప్లికేషన్ ద్వారా మీరు ప్రతి ఒక్క ప్రాసెస్ ని చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ యొక్క అప్లికేషన్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది, వినియోగించుకోండి. అండ్ ఎవరికైనా ఓటర్ కార్డు కి సంబంధించిన ఏదైనా ట్రబుల్స్, ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇందులోంచి మీరు కరెక్షన్ చేసుకోవచ్చు. సో ఎవరికైనా మీకు మీ సేవ అందుబాటులో లేక మీరు చాలా లాంగ్ నుంచి మీరు వెళ్ళాలనుకున్నా కూడా ఇది మీకు చాలా బాగా మీ మొబైల్ నుంచే యూజ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకే కాదు మీ యొక్క ఫ్రెండ్స్ కూడా దీన్ని మీరు షేర్ చేయండి. అండ్ చాలా మందికి ఇది ఎలక్షన్ మూవ్మెంట్ లో ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో లేటెస్ట్ టాపిక్ తో నేను త్వరలో మీ ముందు ఉంటాను. చూస్తూనే ఉండండి Tech YouTube channel. This is Shiva signing off. Bye bye.